Welcome to J Tech Telugu. ఈ రోజు మనము OPPO A5X 5G phone గురించి అయితే తెలుసుకుందాం. ముందుగా ఈ ఫోన్ డిజైన్ చూసుకున్నట్టయితే చూడడానికి చాలా బాగుంది. సైడ్స్ అంతా కూడా ఫ్లాట్ వచ్చింది, కార్నర్స్ కర్వ్ వచ్చాయి. ఇంకా సైడ్స్ టాప్ లో బటన్స్ మినిమల్ గానే ఉన్నాయి. సిమ్ ట్రే సైడ్ లోనే ఇచ్చారు. ఇంకా రైట్ సైడ్ వచ్చేసి వాల్యూమ్ రాకర్ బటన్ ఉంది, ఇక్కడ పవర్ బటన్ ఉంది. ఇంకా కింద చూసుకున్నట్టయితే audio jack, mic, type C slot, speakers ఉన్నాయి. ఇంకా కెమెరా మోడల్ చూసుకున్నట్టయితే ఇప్పుడు వస్తున్న ఫోన్స్ అన్నిట్లోనూ కొంచెం కెమెరా ఎక్స్ట్రూడ్ గా ఇస్తున్నారు కదా, కానీ దీనికి అలా కాకుండా కొంచెం హైలైట్ ఫినిష్ అయితే ఇచ్చారు. రిఫ్లెక్టివ్ గా బాగుంది. ఇంకా ఈ ఫోన్ టూ కలర్స్ లో అవైలబుల్ ఉంది. ఒకటి లేజర్ వైట్, ఇంకొకటి మిడ్ నైట్ బ్లూ. మన చేతిలో ఉండేది మిడ్ నైట్ బ్లూ కలర్ బాగుంది. ఇంకా దీనికి IP65 rating కూడా ఉంది. ఇంక ఇది డ్యామేజ్ ప్రూఫ్ 360 ఆర్మర్ బాడీతో వస్తుంది, అంటే మిలిటరీ గ్రేడ్. కింద పడినా కూడా అంత ఈజీగా డ్యామేజ్ అవ్వదు. ఇంకా దీని డిస్ప్లే విషయానికి వస్తే 6.6 inch screen, 120 Hz refresh rate తో వస్తుంది. ఇంకా ఇది LCD panel తో వస్తుంది. నార్మల్ బ్రైట్నెస్ మోడ్ లో అయితే 850 నిట్స్ ఉంది. హై బ్రైట్నెస్ మోడ్ లో అయితే 1000 నిట్స్ వరకు ఉంది. ఇంకా ఈ ఫోన్ లో కెమెరా చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ చూడండి, టూ కెమెరాస్ లాగా ఉంది కదా, కానీ ఉండేది ఒకటే కెమెరా. రేర్ కెమెరాలో వీడియో రికార్డింగ్ HD మాత్రమే ఉంది, అది కూడా 30 FPS వరకే ఉంది. ఇంకా స్లో మోషన్ లో అయితే 750 పిక్సెల్స్ ఉంది. ఇంకా ఫ్రంట్ కెమెరా వచ్చేసి 5 మెగా పిక్సెల్స్ వచ్చింది. దీంట్లో కూడా HD recording మాత్రమే ఉంది, ఎందుకంటే ఇది బేసిక్ ఫోన్ కాబట్టి ఇంతే ఇచ్చారు. ఇంక ఈ ఫోన్ లో బ్యాటరీ విషయానికి వస్తే 6000 mAh ఉంది, ఈజీగా వన్ డే వస్తుంది. అలానే 45 watts super VOOC charger తో వచ్చింది. 37 మినిట్స్ లో 50% ఛార్జ్ అవుతుంది. ఇంకా సాఫ్ట్వేర్ చూస్తే ColorOS 15 based on Android 15. ఇందులో AI eraser కూడా ఉంది, పర్లేదు బాగానే వర్క్ అవుతుంది. ఇంకా హార్డ్వేర్ విషయానికి వస్తే ఇందులో మీడియాటెక్ డైమెన్సిటీ వచ్చేసి 6300 నిట్స్ ఉంది. ఇది హై ఎండ్ కాదు, జస్ట్ మిడ్ రేంజ్ అంతే. ఇంకా మెమరీ అయితే 4 128 ఇలా ఒక వర్షనే ఇచ్చారు. గేమింగ్ అయితే ఇది అంత బెస్ట్ ఫోన్ కాదు, బట్ గేమ్స్ ఆడొచ్చు. హై ఫ్రేమ్ రేట్ ఉండదు, కొంచెం హీట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంక ఈ ఫోన్ ప్రైస్ వచ్చేసి అరౌండ్ 12,999 రూపీస్ ఉంది. ఆఫర్స్ ఉన్నాయి, వన్స్ చెక్ చేసి కొనుక్కోండి. ఓవరాల్ గా ఇచ్చిన ఫీచర్స్ కి ఈ ప్రైస్ అయితే బెస్ట్ అండ్ నా ఒపీనియన్. మీ ఒపీనియన్ కామెంట్స్ తెలియజేయండి. అలానే జేటెక్ తెలుగుని సబ్స్క్రైబ్ చేసుకోండి.